పోయినా, నా తల్లి నన్ను విడిచిపోయినా, నా తండ్రి నన్ను మరచిపోయినా, తల్లి తండ్రి నీవై నన్ను లాలించవా, తల్లి తండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నజరీ నిడిచిపోకయా, నన్ను దా నీవు తప్పడా నన్నిడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరీ జువాడా నన్నిడిచిపోకయా, నజరీ జువాడా నన్నిడిచిపోకయా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో ఈరమ్మ గారు సాక్ష్యం చెప్తూ దేవుని మహిమపరుస్తారు.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సమయం ఇచ్చిన దేవ దైవజనులకు వందనాలు, నాతో కూడి వచ్చిన బిడ్డలకు అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, అయితే మేము ఉన్న అపార్ట్మెంట్లో ఒక వేద ఏదవ అంటే గొల్లొళ్ళు గొల్లొళ్ళు అయితే ఆమెకు విపరీతమైన కడుపుల నొప్పి, కడుపు నొప్పితో చాలా రోజుల నుంచి బాధపడుతుందంట. అయితే హాస్పిటల్కి వెళ్ళిందట, స్కానింగ్లు తీసిండ్రంట, అసలు ఏమీ రాలేదట. అయితే నేను ప్రార్థన చేసుకుంటాను మధ్యాహ్నం పూట. ప్రార్థన చేసుకుంటుంటే, ఆంటీ కొంచెం నా కోసం ప్రార్థన చేయవా, నాకు కడుపు నొప్పి అసలు విపరీతమైన కడుపు నొప్పి వస్తుంది, మళ్ళీ అందులో ఒకటి స్కానింగు ఎన్ని హాస్పిటల్కి పోయినా కానీ రిపోర్ట్లు నార్మల్గానే వచ్చినాయి, కానీ కడుపు నొప్పి పోవటం లేదు అని నన్ను దేవుడు అంటే నాకు విశ్వాసమే, కొంచెం ప్రార్థన చేయంటే అంటే ఇంక రమ్మనని ఆమె కడుపు మీద చేయి పెట్టుకోమనని నేను ప్రార్థన చేసిన. ప్రార్థన చేసినప్పుడు అయ్యా మరి నా ఏసయ్యా మరి నువ్వైతే మరి అయ్యగారు ఎలా చేస్తున్నారో నేనైతే అయ్యగారు చేయమన్నట్టు చేస్తున్నా, కడుపు నొప్పి నుంచి ఇప్పుడే విడుదల దయచేయి అని మరి నేను ప్రార్థించినప్పుడు పది నిమిషాలలోనే మరి ఆమె కడుపు నొప్పి తక్కువైందని మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ నాతోటి మళ్ళీ చెప్పింది. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో సహోదరి సునీత వచ్చి పాట పాడుతూ దేవుని మహిమపరుస్తారు.
హల్లెలూయా. మన ఒక చిన్న సాక్ష్యం. పోయిన నెలలో చిన్న అయితే దేవుని నామానికి స్తోత్రం. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. దేవుని నామానికి స్తోత్రం. కూడా వచ్చిన బిడ్డలందరూ కూడా వందనాలు. అయితే నా సాక్ష్యం ఏంటంటే, మేము మాది వరి మిషనే. అయితే బండి బండి గురించి డ్రైవర్లు చేయబట్టి ఇబ్బంది అవుతుందని బాధపడేటప్పుడు పోయిన బల్లలో ఆపోయిన బల్లలో ప్రవచనం ద్వారా అయ్యగారు చెప్పిండు, మీరు డ్రైవర్ గురించి బాధపడుతున్నారు, దేవుడు డ్రైవర్ని తీసుకొస్తున్నా అన్న ప్రవచనం చెప్పిండు. అలాగే బీహార్ నుంచి మంచి డ్రైవర్ ఇచ్చిండు దేవుడు, మంచి అదే డ్రైవర్ వచ్చిండు మాకు వచ్చిండు. మరి వచ్చిన తర్వాత డ్రైవర్ అయితే వచ్చిండు, ప్రభా మరి డ్రైవర్కు పని పని కలుగుతలేదు. ఈ వర్షాలు చేయబట్టి చాలామంది, మేము ఒక్కరమే కాదు చాలామంది తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఎన్నో వర్షాలు చేయబట్టి భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి. మరి వర్షాలు చేయబట్టి చాలా ఇబ్బంది అయింది. మరి అయితే డ్రైవర్ వచ్చిండు, పని గురించి ఎదురు చూస్తున్నాం. అక్కడ నల్గొండ ప్రా మన ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ అయితే ఈ సీజన్ ఇక్కడ ఇక్కడ అయిపోగానే వరంగల్ స్టార్ట్ అవుతాయి. అయితే ఇక్కడికి వచ్చి చేద్దాం అనుకుంటే అందరి బండ్లు నడుస్తున్నాయి, మా బండి అమ్మ వాళ్ళ బండి మాత్రం నడవట్లేదు. ప్రభా దేవుని నమ్ముకున్నాం ప్రభా, మేము కింద అవమానంగా ఉండొద్దు, అందరికీ నడుస్తున్నాయి, మేము మాకు దేవా నీ నామానికి మేము మహిమకరంగా ఉండాలి, హెచ్చి హెచ్చుగా ఉండాలి తండ్రి దేవా, మేము తక్కువ స్థితిలో ఉండొద్దు, మమ్మల్ని హేళనగా చూడొద్దు అని అనుకునేది. అయితే బండ్లు తీసుకొని ఇక్కడికి రాగానే తెల్లారే పెద్ద వర్షం వచ్చింది. ఇక ఇక్కడ నడవదనుకొని నిరాశతోని మళ్ళా ఆ బండ్లకు పెట్టుబడి లక్షల రూపాయల దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. నడవలేదు, నిరాశ కలిగి మళ్ళీ బండ్లు ఇక్కడికి ఇక ఇక్కడ నడవ అనుకొని తీసుకెళ్ళినాం, వరంగల్ సైడ్ తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినాక మళ్ళీ అక్కడైనా చేసుకుందాంలే అని అనుకొనుకో అనేలోపే మరి అక్కడ లేటుగానే స్టార్ట్ అయితే ఇంకా దేవుని దయ వల్ల ఇక స్టార్ట్ అయితే ఇలా అని అనుకున్నాము. డ్రైవర్ వచ్చిండు, వారం రోజులు అవుతుంది, ఇంకా పని దొరకలేదు, అందరి బండ్లు నడుస్తున్నాయి, మా బండ్లు నడవట్లేదు. నేను వారం దాటింది, మళ్ళీ రెండు వారాలు రెండు వారాలు చూసినాం. మంచిగా రేపు నడుస్తుంది అనే లోపే నైట్కి నైటే భయంకరమైన పెద్ద వానలు వచ్చి మొత్తం పొలాలన్నీ నిండిపోయేది. రైతులు అక్కడ చాలామంది రైతులు కూడా బాధపడేది.
ఇక్కడ ఇంకా ఇక్కడ తక్కువనే కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో ఇంకా పొలాలు కూడా మునిగిపోయినాయి అంట. ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది, రైతుల పరిస్థితి ఏంది ప్రభా ఇట్లా అని ప్రార్థన చేసుకునేది. వారం చూసినాం, రెండు వారాలు చూసినాం, మూడు నెల దాటిపోయింది. అలాగే ఇక నేను లాస్ట్గా అనుకున్నా. అయితే మా మా నా భర్తతో అంటున్నా, ఇక బీహార్ నుంచి డ్రైవర్ అయితే వచ్చిండు, మరి ఆయనకు పని లేదు మనకు పని లేదు, మళ్ళీ అనవసరంగా జీతం కట్టేయాలి, తను కూడా బాధపడుతుండు పని నడవట్లేదని, ఎందుకు మరి అన అనవసరంగా మరి తను రిటర్న్ పంపించేసే ఇక మనమే ఇక ఇక ఎక్కడనో అక్కడ లక్ష రూపాయలకి ఇస్తే కట్టాలి డిసెంబర్ నెలలో. ఇక ఎట్లనో అట్లా అప్పు చేసుకుని అన్నా ఎట్లనో అట్లా మరి అప్పటి వరకు దేవుడే కొంచెమైనా పని నడిస్తే తర్వాత వేరే డ్రైవర్ని పెట్టుకొని నడిపించుకుందాంలే, ఈ డ్రైవర్ని అయితే పంపి మళ్ళీ అనవసరంగా జీతం కట్టించుడు, మళ్ళీ తను కూడా ఖాళీగా ఉండడు, ఎందుకు అవసరం అవసరం లేదు పంపించేసి అన్నప్పుడు ఆయన ఆయన కూడా కానీ కొంచెం ఆయనతో నేనైతే ఇట్లా మాట్లాడుతున్నా కానీ ఆయన అయితే ఏం కాదు దేవుడు సాయం చేస్తాడు, కొంచెం ఓపికపడదాం, ఏం కాదు వాన పోతుంది, ఏం కాదు దేవుడు సాయం చేస్తాడు మనకని ధైర్యం చెప్పేది. అటనే నెల రోజులు దాటిపోయింది. దాటిపోయినాక ఈ వర్షాలు కూడా కొద్దిగా తగ్గిపోయినాయి, కొద్దిగా పొలాలు కొంచెం మిట్ట భూముల దగ్గర కొంచెం ఆరినట్టు ఉన్న పొలాల కాడ స్టార్ట్ అయింది, బండ్లు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయింది కానీ రోజుకి ఒకటే గంట, కనీసం ఒక రోజుకి ఐదారు గంటలు ఏడు గంటలు నడిస్తే లాభం ఉంటుంది అన్నట్టు. ఒకటే గంట నడుస్తుంది. తర్వాత రెండు మూడు రోజులు అట్లనే గంట, ఒకటే గంట, రోజుకు ఒక గంట రెండు గంటలు ఇలా నడుస్తుంది. అందరి బండ్లు ఏమో గంటలు గంటలు నడుస్తున్నాయి. వెనుకకు వచ్చిన బండ్లు కూడా మంచిగా వేరే ప్రాంతం నుంచి వచ్చిన బండ్లు కూడా నడుస్తున్నాయి. మేమేమో బాధపడుతున్నాం, ప్రభా అని నమ్ముకున్న బిడ్డలం తండ్రి, మేము తక్కువ స్థాయిలో ఉండొద్దు, మేము హేళన చేయబడొద్దు, అందరికి అన్యజనులు అయితే మేము మంచిగా పేరు రావాలి ప్రభా అని ప్రార్థన చేసేది. అన్నట్టుగానే మరి ఇంట్లో పరిస్థితులు దారుణంగా ఉన్నప్పుడు అమ్మ కూడా కొంచెం అటు ఇటు అవిశ్వాసంలోకి వెళ్ళిపోయినప్పుడు మరి ఆత్మీయ తండ్రి అయితే ప్రభా మరి భారం కలిగి, అయ్యో నా బిడ్డలు మరి ఇంత బాధలో ఉన్నారు, అంత దుఃఖంలో ఉన్నారని మనకి ఇట్లాంటి ఆత్మీయత అనేది దొరికినందుకు మనం ఎంతో సంతోషపడాలి. ఎందుకంటే కొన్ని సంఘాల్లో, కొన్ని పెద్ద పెద్ద సంఘాల్లో, పెద్ద పెద్ద చర్చిలలో ఇట్లా మన దగ్గరకు వచ్చి ప్రార్థన చేయలేరు, దూరం ఉండే ప్రార్థన చేసి పంపిస్తారు. కానీ దేవ మనకి మనమైతే ఎంత ధన్యత పొందుకున్న, ఎంత కష్టంలో ఉన్నప్పుడు ప్రభా అయ్యా ఫలానా సమస్య వచ్చింది, మేము ఈ దుఃఖంలో ఉన్నాం, ఈ బాధల్లో ఉన్నాం, ఈ శోధనలో ఉన్నాం, మా పరిస్థితి బాగాలేదన్నప్పుడే ఆత్మ తండ్రి ఎమ్మటే స్పందించి మన ఇళ్ళలో దర్శించడం, మన కొరకు ప్రార్థన చేయడం, ఎందుకు అలా జరుగుతుందో మన కొరకు కనిపెట్టి కన్నీళ్ళు విడిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం, మనం ఎంత ధన్యత పొందుకున్నాం. మరి ఎందు ఈ లోకంలో మరి ఎంతమంది అన్యజనులు లేనటువంటి ధన్యత దేవుడు మనకి ఇచ్చిండు. మన అందుకు మనందుకు మనం ధన్యత పొందుకున్న ఎంతగానో దేవునికి, అయ్యగారికి, ఆత్మీయ తండ్రికి మరి దేవునికి కూడా ఎంతో రుణస్థులం ఉన్నాం. మరి ఎప్పుడైతే మరి అయ్యగారు వచ్చి కుటుంబాన్ని బలపరిచి అమ్మ గురించి ప్రార్థన చేసి మా మా కొరకు ప్రార్థన చేసి బండ దగ్గరికి పోయి ప్రార్థన చేసి, నాన్న కూడా ఏదైనా సమస్య వస్తే బండికి ప్రా సమస్య రాగానే ప్రార్థన చేస్తే ఏమంటే సెట్ అయిపోయేది.
నాన్న కూడా మంచి విశ్వాసంలోకి వస్తున్నాడు. దేని బట్టి దేవునికి నామానికి మహిమ కలుగును గాక. అలాగే మరి ఎప్పుడైతే అయ్యగారు మరి అమ్మగారు కూడా వచ్చింది, అమ్మగారు కూడా అంత ప్రయాసపడి అమ్మగారు అయ్యగారు కూడా మరి బాధ వచ్చినప్పుడల్లా మరి వర్షంలో తడుచుకుంటూ ఎండనక వాననక కూడా మన కొరకు వస్తున్నారు. మరి వచ్చి ప్రా బండ్ల కొరకు ప్రార్థన చేసి వెళ్ళిపోయినప్పుడు ఎప్పుడైతే అయ్యగారు ప్రార్థన చేసిపోయిండో ఆ మరుసటి రోజు నుంచి ఇక మేము అనుకున్నట్టుగానే ఇక ఒక గంట రెండు గంటలు నడిచే బండ్లు రోజుకి ఐదారు గంటలు నడుస్తున్నాయి. దేవుని నామకే స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మేము అనుకున్నాం, ప్రభా కనీసం డ్రైవర్కి ఒక యాభై వేలు జీతం ఇచ్చుకోవాలి, బండికి ఇస్తే ఒక లక్ష రూపాయల పని నడ నడిపి ప్రభా, మేము అంటే ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకుంటాం, కనీసం లక్ష రూపాయలని ఇవ్వు ప్రభా, పని ఇవ్వు తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు దేవుని కృప బట్టి ఇప్పుడు మా బండ్లు స్టార్ట్ అయినాయి, నడుస్తున్నాయి, అంతా సెట్ అయిపోయింది. దేనికే స్తోత్రం, దేనికే మహిమ కలుగును గాక. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక. అలాగే చిన్న పాట పాడుతూ దేవుని మహిమ పరుద్దాం. ఈ రాత్రికాల సమయం చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధిస్తాం. హల్లెలూయా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. ఆరాధనా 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 నీకే ఆరాధనా, ఆరాధనా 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 యేసు ఆరాధనా. జీవితకాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రహ్ములంతా నిన్ను నేను చాటెదా. నా స్తుతించెదా, నేను బ్రతుకులంతా నిన్ను నేను చాట. చప్పట్లు కొడితేనే సన్నిధిలో ఆనందంగా సంతోషంతో ఈ లోకంలో మమ్మల్ని ఎవరు ఆదరించకపోయినా నువ్వు ఉన్నావని ధైర్యంతో మేము ఉంటున్నాము తండ్రి. నా జీవిత పయనములో మలుపులెన్నో వచ్చినా, ఆపదలే నన్ను చుట్టుముట్టినా, నా జీవిత పయనములో మలుపులెన్నో వచ్చినా, ఆపదలే నన్ను చుట్టుముట్టినా, ఇమ్మానుయేలువై నన్ను నీలో దాచితివే, ఇమ్మానుయేలువై నన్ను నీలో దాచితివే, నా పక్షమై నిలిచి నన్ను ఆదరించితివే, నా పక్షమై నిలిచి నన్ను ఆదరించితివే. ఆరాధనా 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 నీకే ఆరాధనా, ఆరాధనా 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 యేసు ఆరాధనా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటదా. అవునేసే సాతాను ఎన్ని అగ్నిగుండములు మా చుట్టూ చుట్టుముట్టిన ప్రభా, అయ్యా వాటన్నిటిని అయ్యా జయించగల శక్తి అయ్యా నీలోనే దాగి ఉంది ప్రభా, నువ్వు మాకు ఇస్తాను తండ్రి. అపవాది బాణములే నన్ను బాధించిన, ఆశలన్నీ కోల్పోయి నిరాశలో మునిగిన, అపవాది బాణములే నన్ను బాధించిన, ఆశలన్నీ కోల్పోయి నిరాశలో మునిగిన, ఆశ్చర్యకరుడవై నన్ను ఆదుకుంటివే, ఆశ్చర్యకరుడవై నన్ను ఆదుకుంటివే, ఆనందమయముగా నన్ను మార్చివేసితివే, ఆనందమయముగా నన్ను మార్చివేసితివే. ఆరాధనా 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 యేసు ఆరాధనా, ఆరాధనా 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 నీకే ఆరాధనా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. అయిన వారందరూ నన్ను విడిచి వెళ్ళినా, ఆదరించు వారే లేక ఒంటరినై మిగిలిన, అయిన వారందరూ నన్ను విడిచి వెళ్ళినా, ఆదరించే వారే లేక ఒంటరినై మిగిలిన, నాకన్నా తండ్రివే నన్ను చేరదీసితివే, నాకన్నా తండ్రివే నన్ను చేరదీసితివే, కలనైనా మరువలేని కార్యాలు చేసితివే, కలనైనా మరువలేని కార్యాలు చేసితివే. ఆరాధనా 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 నీకే ఆరాధనా, ఆరాధనా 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 యేసు ఆరాధనా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నాను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. అవునేసయ్యా. నా జీవిత పయనములో మలుపులెన్నో వచ్చినా, ఆపదలే నన్ను చుట్టుముట్టినా, నా జీవిత పయనములో మలుపులెన్నో వచ్చినా, ఆపదలే నన్ను చుట్టుముట్టినా, ఇమ్మానుయేలువే నన్ను నీలో దాచితివే, ఇమ్మానుయేలువే నన్ను నీలో దాచితివే, నా పక్షమై నిలిచి నన్ను ఆదరించితివే, నా పక్షమై నిలిచి నన్ను ఆదరించితివే. ఆరాధనా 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 నీకే ఆరాధనా, ఆరాధనా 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 యేసు ఆరాధనా. అయిన వారందరూ నన్ను విడిచి వెళ్ళినా, ఆదరించు వారు లేక ఒంటరినై మిగిలిన, అయిన వారందరూ నన్ను విడిచి వెళ్ళినా, ఆదరించు వారు లేక ఒంటరినై మిగిలిన, నాకన్నా తండ్రివే నన్ను చేరదీసితివే, నాకన్నా తండ్రివే, నన్ను చేరదీసితివే, కలనైనా మరువలేని కార్యాలు చేసితివే, కలనైనా మరువలేని కార్యాలు చేసితివే. ఆరాధన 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 నీకే ఆరాధన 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 నీకే ఆరాధన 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 యేసు ఆరాధన నీకే ఆరాధన. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. నా జీవిత కాలమంతా నిన్నే స్తుతించెదా, నేను బ్రతుకు దినములంతా నిన్ను నేను చాటెదా. ఆరాధన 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 నీకే ఆరాధన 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 యేసు ఆరాధన ఆరాధన. ఆరాధన.